ఈరోజు అనగా ఏప్రిల్ 10 2025 జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఈరోజు లక్ష్మీనారాయణ యోగం, నవ పంచమ యోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో మిథునం సహా ఈ 5 రాసులకు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు రానున్నాయి. ఈ నేపథ్యంలో మిగిలిన రాసుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గురువారం రోజున చంద్రుడు సింహ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాసులపై పూర్వ ఫాల్గుని నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో చంద్రుడు, గురుడు కలిసి నవ పంచమ యోగం ఏర్పడనుంది. మరోవైపు బుధుడు, శుక్రుడు కలయిక వల్ల లక్ష్మీనారాయణ యోగం కూడా ఏర్పడనుంది. ఈ శుభయోగాల కారణంగా మిథునం సహా ఈ 5 రాసులకు విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, 12 రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు ఈరోజు పని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఇంటి నుండి దూరంగా వెళ్లే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రయాణం చేయాల్సి రావొచ్చు. మీ ఖర్చులు పెరుగుతాయి. ఇది మీకు కొంత ఆందోళన కలిగిస్తుంది. అనవసర ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. పనిపరంగా ఈరోజు మంచిగా ఉంటుంది. మీ పనిని అర్థం చేసుకోవడం ద్వారా మీరు దానిని చాలా బాగా పూర్తి చేయగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మీ గృహ జీవితంలో మీ జీవిత భాగస్వామి కోపం మిమ్మల్ని బాధపెట్టొచ్చు. ఈరోజు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఈరోజు మీకు 95% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు రోటీ తినిపించాలి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు చాలా మంచి ఫలితాలు రానున్నాయి. పనికి సంబంధించి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఇది మీ రోజును మంచిగా చేస్తుంది. ఈరోజు మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఎక్కడో చిక్కుకున్న డబ్బు కూడా తిరిగి రావొచ్చు. మీ గృహ జీవితంలో ప్రేమ సమయాలు ఉంటాయి. మీ వైవాహిక జీవితాన్ని ఆనందిస్తారు. ప్రేమ జీవితంలో మీ ఇద్దరి మధ్య అపార్థాలు ఉండొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు 61% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు యోగా ప్రాణాయామం సాధన చేయాలి. మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలొస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. తద్వారా మీరు పనికి సంబంధించి ఏదైనా మంచి చేయగలరు. ఆస్తికి సంబంధించిన విషయాలు మీ దృష్టిని ఆకర్షిస్తాయి. మీరు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఈరోజు మీ ఆదాయంలో కొంత తగ్గుదల ఉండొచ్చు.
కొత్తగా ఏదైనా చేయాలనే కోరిక మనసులో పుడుతుంది. గృహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. మీ జీవిత భాగస్వామి మీతో ఏదైనా చర్చించాలనుకుంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు సంతోషంగా కనిపిస్తారు. ఎందుకంటే వారు ఈరోజు తమ ప్రియమైన వారిని కలుస్తారు. ఈరోజు మీకు 77% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు అవసరం ఉన్న వారికి బియ్యం దానం చేయాలి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు సంతోషంగా ఉంటుంది. ఉదయం నుండి మీరు చాలా బిజీగా ఉంటారు. ఈరోజు అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ కారణంగా మీకు మంచి ఆఫర్ రావొచ్చు. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆదాయంలో పెరుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ ప్రియమైన వారికి మంచి బహుమతిని కూడా తీసుకుంటారు. ఈరోజు మీకు 89% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు లక్ష్మీదేవికి నైవేద్యం సమర్పించాలి. సింహరాశి. సింహరాశి వారు ఈరోజు చాలా విషయాల్లో కొంత ఆందోళన చెందుతారు. ఇది మీకు మంచిది కాదు. మీ ఆరోగ్యం క్షీణిస్తుంది. మీరు పని విషయంలో చాలా బలంగా ఉంటారు. మీ ఆలోచన మిమ్మల్ని ఇతరులకన్నా ముందు ఉంచుతుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అయితే ఈరోజు ప్రేమ జీవితంలో చాలా మంచి రోజు అవుతుంది. మీ ప్రియమైన వ్యక్తి అలాంటి కొన్ని పనులు చేస్తారు. అది మీ దృష్టిలో వారి గౌరవాన్ని మరింత పెంచుతుంది. ఈరోజు మీకు 62% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గురువుల నుంచి లేదా పెద్దల నుంచి ఆశీస్సులు తీసుకోవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలొస్తాయి. ఎందుకంటే గ్రహాల స్థానం మిమ్మల్ని అనవసరమైన ఖర్చులకు గురి చేస్తుంది. మీరు ఆందోళన చెందుతూనే ఉంటారు. మీ తెలివితేటలను ఉపయోగించి ఆనంద క్షణాలను కనుగొనగలుగుతారు. మీ ప్రేమ జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. మీ ప్రియమైన వ్యక్తికి దగ్గరగా ఉన్నట్లు భావిస్తారు. మీ వైవాహిక జీవితంలో ఉద్రిక్తత పెరగొచ్చు. మీ జీవిత భాగస్వామి కోపంతో ఏదైనా చెడుగా మాట్లాడొచ్చు. మీ పరిస్థితి బాగుంటుంది. స్నేహితులు మీకు సహాయం చేయగలరు. ఈరోజు మీకు 67% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివయ్యకు తెల్లచందనం సమర్పించాలి. తులారాశి. తులారాశి వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీ పిల్లలు మిమ్మల్ని సంతోషపరుస్తారు. వారి ఆలోచనలను మీతో పంచుకుంటారు. అది మీ ఇద్దరి మధ్య ప్రేమను పెంచుతుంది. మరోవైపు వివాహితులు తమ కుటుంబ జీవితంలో కొంత ఇబ్బంది పడతారు. తమ జీవిత భాగస్వామితో సమన్వయం క్షీణిస్తుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు తమ సృజనాత్మకతతో తమ ప్రియమైనవారి కోసం ప్రత్యేకంగా ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తారు.
మంచి ఆహారపు అలవాట్లతో మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ మనస్సు సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు 91% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివుడికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు కుటుంబంపై ఎక్కువ శ్రద్ధ చూపగలుగుతారు. పెండింగ్లో ఉన్న ఏదైనా పాత ఇంటి పనిని ఈరోజు పూర్తి చేయొచ్చు. పని పరంగా కూడా ఈరోజు మంచి రోజు. మీ పనికి సమాన శ్రద్ధ చూపుతారు. ఈ కారణంగా ఈరోజు మీ జీవితంలో మంచి సామరస్యం ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇస్తారు. మీ కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఈరోజు మంచి విషయాలు చెబుతారు. మీరు ఊహించనిది మీ కోసం చేస్తారు. ఇది మిమ్మల్ని చాలా సంతోషంగా కనిపించేలా చేస్తుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు కొంత దూకుడు స్వభావం కారణంగా తమ ప్రియమైన వారికి దూరంగా ఉంటారు. ఈరోజు మీకు 87% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువును పూజించాలి. ధనుస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీ నిజాయితీని చూపించే అవకాశం మీకు లభిస్తుంది. చిన్న సోదరులు, సోదరీమణులు తమ ప్రేమను వ్యక్తపరుస్తారు. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చ జరుగుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తారు. తమ ప్రియమైన వారికి దగ్గరగా ఉంటారు. వివాహితులు తమ గృహ జీవితంలో తమ జీవిత భాగస్వాముల కార్యకలాపాలతో చాలా సంతోషంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి కుటుంబ విషయాలలో కూడా మీ సహాయం అడుగుతారు. మీ ఆదాయం కూడా బాగుంటుంది. ఈరోజు మీరు పని పరంగా చాలా కష్టపడి పనిచేస్తారు. ఈరోజు మీకు 72% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణుమూర్తికి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి. మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో సానుకూల ఫలితాలొస్తాయి. స్థిరాస్తి సంబంధిత విషయాలలో మీరు ప్రయోజనం పొందుతారు. మీరు పనిచేసే చోట మీ సహోద్యోగులతో కబుర్లు చెబుతారు. కొన్ని ముఖ్యమైన పనుల్లో వారి సహాయం పొందుతారు. ఇతరులకు మంచి చేయాలనే కోరిక మీ మనస్సులో పుడుతుంది. మీ కుటుంబ జీవితం ఆనందం, శాంతితో నిండి ఉంటుంది. మీ ప్రేమ జీవితాన్ని పూర్తిగా ఆనందిస్తారు. మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీ ఖర్చులు కూడా తగ్గే అవకాశం ఉంది. ఈరోజు మీకు 75% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ శివ చాలీసా పారాయణం చేయాలి. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. మీ ఇంట్లో ఆస్తి కొనడం గురించి చర్చలు జరిగితే అది కూడా విజయవంతమవుతుంది. శుభకార్యాలకు డబ్బు ఖర్చు చేస్తారు. మీ ఆదాయం కూడా బాగుంటుంది. పని విషయంలో మీరు కొంత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఈరోజు మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేస్తారు. ఈరోజు మీకు 81% వరకు అదృష్టం లభిస్తుంది.
పరిహారం: ఈరోజు విష్ణువు ఆలయంలో పప్పు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. మీన రాశి. మీన రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలొస్తాయి. మీరు పనికి సంబంధించి మంచి ఫలితాలను పొందుతారు. మీ స్థానం కూడా బలపడుతుంది. మీరు దేని గురించైనా కోపంగా ఉండొచ్చు. అది మీ వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తారు. మీకు తండ్రి నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు మీకు 91% వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పేదలకు బట్టలు, ఆహారం దానం చేయాలి.